Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఈరోజే మన నాయకులు, నిరుద్యోగులు అందరూ కలిసి శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారిని కలవడం జరిగింది. కలిసి వారికి ఒక రెఫరెండం అయితే ఇవ్వడం జరిగిందండి. ఆ రెఫరెండం ఏమిటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేటటువంటి నేనైతే ఖచ్చితంగా మీకు అందిస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? అదేవిధంగా వీడియోని ఒక చిన్న లైక్ చేయండి గాయస్. ఇలా లైక్ చేస్తే ఒక పది మందికి ఎక్కువగా రీచ్ అవుతుంది, తద్వారా వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. అంతే తప్ప ఇంకే ఉద్దేశం అయితే లేదు, ఓకేనా? ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి జాబ్ అప్డేట్స్ సంబంధించి మన ఏపీ తెలంగాణకు సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ పక్కా జాబ్ ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరికీ అందరికన్నా ముందుగా ఎర్లీగా అందిస్తాము. ఓకే, thank you. Right, ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్దాం, ఓకేనా? రైట్, ఇప్పుడే మనకు అందినటువంటి సమాచారం అండి. ఈరోజు రాష్ట్ర పశు సంవర్ధక శాఖ మంత్రి గారైనటువంటి శ్రీ అచ్చెన్నాయుడు గారిని నిమ్మాడ క్యాంప్ కార్యాలయంలో కలవడం జరిగింది. కలిసి శాఖలో ఖాళీగా ఉన్నటువంటి మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది ఏహెచ్ఏ పోస్టులు త్వరతగితిన ఎంత వీలైతే అంత త్వరగా భర్తీ చేయమని, అలాగే క్లస్టర్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ వినతి పత్రం కూడా అందించడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. ఓకే, ఈ విషయం ఆయన నోటీసులో ఉందని, ఆయన ఆర్థిక శాఖ ఆమోదం పొందిన వెంటనే భర్తీ చర్యలు చేపడతామని సానుకూలంగా స్పందించారు. శ్రీకాకుళం జిల్లా నుండి కలిసిన వారిలో రాము గారు, శాంతారావు గారు, ప్రసాద్ గారు, ప్రదీప్, వినయ్, చిన్నారావు గారు మొదలైన వ్యక్తులందరూ ఉన్నారండి. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, శ్రీకాకుళం నుంచి మన నాయకులందరూ అచ్చెన్నాయుడు గారిని కలవడం జరిగింది, ఓకేనా? ఇదే నేపథ్యంలో గత కొన్ని రోజుల నుంచి మనకిక్కడ ఇవన్నీ వస్తూనే ఉన్నాయండి. రాము గారు కూడా వెళ్ళి కలవడం కానీ ఆ శాఖకు సంబంధించి ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా వెళ్ళి ఒక ఫైవ్ డేస్ నుంచి ఒక టెన్ డేస్ బిఫోర్ ఇలా కలుస్తూ ఈ విధంగా రెఫరెండమ్స్, మెమోస్ అన్నీ ఇస్తూ వస్తున్నారు. ఒక్క విషయం మనం క్షుణ్ణంగా గమనించాలి. అదేంటంటే ఇన్నిసార్లు వివిధ వ్యక్తులు, రాము గారు కానీ, డిఓఎఫ్ఐ నాయకులు, ఇతరితర నాయకులు ఎవరెవరైతే వెళ్తున్నారో శ్రీకాకుళం నుంచి కానీ ఇతరితర జిల్లాల నుంచి ఇన్నిసార్లు మెమోలు ఇస్తున్న, సర్క్యులర్స్ వస్తున్నప్పటికీ కూడా సానుకూలంగానే ఉన్నట్లు అనిపిస్తుంది ఏహెచ్ఏ ఖాళీలు. కానీ అసలే లేకుండా ఆ యొక్క గ్రౌండ్ లెవెల్లో అయితే పని అయితే జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ క్షుణ్ణంగా గమనించాలి. నోటిఫికేషన్ విడుదల కోసం ఎవరో ఒకరు కష్టపడతారు, వాటి కోసం వచ్చే వార్తలను చూసి మనం సంతోషిద్దాం అని కూర్చోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరూ మన జిల్లాలో ఉన్న వాళ్ళందరిలో ప్రతి ఒక్కరు ఏహెచ్ఏ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో దాదాపు యాభై వేల మంది పైచిలుకు ఏహెచ్ఏకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అనేటటువంటివి కోర్సులు చేసి వాళ్ళ దగ్గర పెట్టుకొని ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మీ శైలిలో ఏదో ఒక చిన్న ప్రయత్నంగా మీరు ఒక జేడీ గారు కానీ కలెక్టర్ గారికి కానీ కలిసి వినతి పత్రం అనేది ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇలా స్తబ్దంగా ఉంటూ ఉన్న సమయంలో పోరాటమే కష్టమే, కానీ ముందుకు వెళ్తే నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎవరో నాలుగురు ఐదు మంది పది మంది వెళ్ళి నోటిఫికేషన్స్ కోసము మెమోరీ ఇస్తూ ఉంటారు, మనకెందుకు అవి ఖాళీలు ఉన్నాయంట కదా, అవి వచ్చేస్తుంది నోటిఫికేషను, మనకెందుకు, మనం హాయిగా ఇంట్లో కూర్చొని ఉందాం, మనం చదువుకుందాము, వాళ్ళు కష్టపడుతుంటారు, నోటిఫికేషన్ వస్తే మనం హాయిగా జాబ్ కొట్టేయచ్చు అనేటటువంటి ఈ యొక్క ధోరణిలో ఉన్నట్టు ప్రతి ఒక్కరికి నా విన్నపం ఏంటంటే, మనమందరం కలిసి వెళ్తేనే అక్కడికి ఆ యొక్క నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఎవరో నలుగురు ఐదు మంది ఇరవై మంది అక్కడ కూర్చొని అరుచుకుంటూ ఉంటే ఏమీ రాదండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంటే కాబట్టి ఈ సమయంలో కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి ప్రశాంతంగా. ఖచ్చితంగా నోటిఫికేషన్ నోటిఫికేషన్ కోసము ప్రతి ఒక్కరూ మీ మీ స్థాయికి తగ్గట్టు ఒక జేడీ గారి కానీ కలెక్టర్ గారికి కానీ వినతి పత్రం అనేటటువంటి ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా friends? Thank you so much అండి.